తిరుమల తిరుపతి దేవస్థానం నూతనంగా ప్రవేశపెట్టిన క్యూలైన్ మేనేజ్మెంట్ విధానం సత్ఫలితాలనిస్తోంది. ఈవో శ్యామలరావు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి కృషితో మెరుగైన సౌకర్యాలు అందుతున్నాయని భక్తులు చెబుతున్నారు. ప్రత్యేక దర్శనాల భక్తులతో పాటు సర్వదర్శన టోకెన్లు లేని వారికి పెద్దపీట వేస్తోంది. దీంతో క్యూలైన్లు అన్నీ కిటకిటలాడుతూ ఎన్నడూ లేని విధంగా స్వామివారిని దర్శించుకునే భక్తుల సంఖ్య గణనీయంగా పెరిగింది. కలియుగ వైకుంఠనాథుణ్ణి దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తుతున్నారు. వైకుంఠ కాంప్లెక్సులు, నారాయణగిరి షెడ్లు నిండి 2 కిలోమీటర్ల మేర భక్తులు బారులు తీరారు. వేసవి సెలవులు ముగిసినా శ్రీవారి దర్శనానికి భక్తుల రద్దీ కొనసాగుతోంది. ఎప్పటికప్పుడు క్యూలైన్లో భక్తులకు అల్పాహారం, పాలు, నీటిని అధికారులు అందిస్తున్నారు. భక్తులకు కల్పిస్తున్న సౌకర్యాలు స్వామివారి దర్శన సంఖ్యకు దోహదపడుతున్నాయి. 80,000కు మించి శ్రీవారి దర్శనాలు చేయించలేమని చెప్పిన మాటలను అధికారులు చేసి చూపించారని తిరుమల తిరుపతి దేవస్థానం చెబుతోంది. గురు శుక్రవారాల్లో విశేష పూజలు జరిగే రోజుల్లో అధిక సంఖ్యలో దర్శనాలు చేయిస్తున్నారు. నెల వ్యవధిలోనే శనివారం నాడు నాలుగోసారి 91,000 మందికి దర్శన భాగ్యం కల్పించారు. ఇలాంటి అవకాశం రావడంపై భక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.